ఎందుకు విడిచితి అని యేసుక్రీస్తు తండ్రి తండ్రిని చేశాడు ఆయన ఆయన రక్షిస్తాడు ఆయన రెండు వేల సంవత్సరాల నుంచే స్టార్ట్ చేశారు ఇప్పుడు ఏం కొత్తగా ఏం కాదు ఇప్పుడు కొత్తగా జనాలు మరి సులువు మీద మూడు మేకులు పీకోలేని వాడు మనల్ని అని ఇప్పుడు కాదు రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన విక్రించారు యేసుక్రీస్తు వారు తలుచుకుంటే ఆ సిలువు మీద నుంచి దిగు వచ్చి అక్కడ ఉన్న వారందరినీ శిక్షించడానికి సమర్థు ఆయన తండ్రి చిత్తం నెరవేర్చబడాలంటే లోక పాపములను మోసుకెళ్లాలంటే ఆయన రక్తం ఖర్చు అయితే ఆయన చనిపోయింది ఒక్కసారి ఆ తర్వాత ఈ భూమి మీద గాని పరలోకంలో గాని ఈ భూమి కింద ఉన్న నరకంలో కానీ ఎవ్వరు కూడా ఆయన్ని ముట్టుకోలేనంత ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు చనిపోయి తిరిగి లేచి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది ఇప్పటి వరకు మరలా చనిపోలేదు ఆయన శరీరం కుల్లిపోలేదు ఆయన శరీరం ముడత పడలేదు ఆయనకైన గాయాలు మనం గమనించినట్లయితే ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన కనీసం ఎవరు కూడా కిందకు తీసుకురాలే అంత ఉన్నతమైన స్థితిలో ఆయన కూర్చుండబెట్టబడ్డాడు అలాగే మనం కూడా క్రీస్తుతో పాటు చనిపోయాము మన పాపాలకు తగిన శిక్ష ఆయన మీద పడింది మన శిక్షకు మన పాపములకు విమోచన ఆయన ఇచ్చి ఉన్నాడు అని నిజంగా నమ్మగలిగితే యేసుక్రీస్తు ఎలాగైతే జీవిస్తున్నాడో మరణము లేకుండా అలాంటి జీవము మనం పొందుకోగలుగుతాం రెండో రెండు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచ్చిన బలహీనతను బట్టి ఆయన సిలువు వేయబడిను కానీ దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు మేమును ఆయన బలహీనమై ఉన్నాం మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారం ఎంతో అద్భుతమైన మాట యేసుక్రీస్తు వారు బలహీనతను బట్టి చనిపోయారు గాని మూడో రోజులేసారు ఈ రోజు మేము కూడా మనం కూడా కొన్నిసార్లు పడిపోతా ఉంటాం ఉంటాం కన్నీరు ఉంటాం మన హృదయాల్లో బాధ చేత విరిగిపోయి భయంకరమైన పరిస్థితుల్లో నలిగిపోతూ ఉంటాం వెళ్తుంది జీవితం అన్న పరిస్థితుల్లో ఆగిపోయి ఉంటాం యేసుక్రీస్తు వారి సమాధిలో ఉన్నప్పుడు సిచ్యువేషన్ అలానే ఉంది కదండి అయిపోయింది అంతా అయిపోయింది అన్నట్టే పేతులు మిగతా శిష్యులు కూడా వెళ్ళిపోయారు కదా కానీ మూడో రోజు తిరిగి లేచాడు ఈ రోజు వరకు ఆయన చనిపోలేదు ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్పిన పేదలు యూదుల ప్రధానులందరి ముందు నిలిచి ఈ క్రీస్తుని మీరు చంపేశారు గానీ ఆయన బ్రతికాడు అని ధైర్యంగా సాక్ష్యం చెప్పాడు చంపేస్తున్నా గాని ఈ భూమి మీద ఉన్న వారు అవమానిస్తున్నా గాని యేసుక్రీస్తు వారిని మోసుకుంటూ ఇంతకాలం ఈ ప్రపంచ పాఠంలో డెబ్బై శాతం క్రైస్తవులుగా మార్చిపెడ్డారంటే ఆయన జీవించేవాడు ఆయన సజీవుడై ఉన్నాడు అలాగే మన జీవితాల్లో కూడా కృంగిని స్థితిలో ఉన్నా సరే ఒక విషయం మర్చిపోవద్దు మరణమైన కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని వేర్చేయలేదు ఆయన విడిచిపెట్టేవాడు కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు నమ్మకాన్ని వదిలిపెట్టొద్దు ఎంత బాధైనా పర్లా క్రీస్తు యేసులు మృతుల్లో నుండి లేపిన వాని యొక్క ఆత్మ మీలో నివసించిన చావునకు లోనైన మీ శరీరాలను మీ జీవితాలను తిరిగి లేపుటకు ఆయన కాబట్టి నమ్ముతూ సంతోషంగా నవ్వుకుంటూ హాయి రోజంతా గడిపేద్దాండ్